Hello friends, welcome back to our channel. కైలాస పర్వతం స్వయంభువుగా అవతరించింది. దీనిని స్వర్గానికి వెళ్లే నిచ్చెన అని కూడా అంటారు. ఇది అత్యంత క్లిష్టమైన పర్వత శ్రేణి. కైలాస పర్వతం టిబెట్ పీఠభూమి నుంచి 22,000 అడుగుల దూరంలో ఉంటుంది. దీనిని చేరుకోవడం చాలా కష్టంతో కూడుకున్నది. సముద్ర మట్టానికి దాదాపు 6,656 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇప్పటి వరకు టిబెట్లోని కైలాస పర్వతాన్ని ఎవ్వరూ అధిరోహించలేదు. బౌద్ధ, హిందూ మత గ్రంథాల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ పురాతన మఠాలు, గుహలు ఉన్నాయని, ఇక వీటిలో పవిత్ర ఋషులు సూక్ష్మ రూపంలో నివసిస్తారట. కొద్దిమంది అదృష్టవంతులు మాత్రమే ఈ గుహలను చూడగలరు. హిందువులు కైలాస పర్వతాన్ని శివుని పవిత్ర నివాసంగా భావిస్తూ ఉంటారు. అతను తన భార్య పార్వతి, అతని ప్రియమైన వాహనం నందితో కలిసి శాశ్వతమైన ధ్యానంలో ఇక్కడ నివసిస్తున్నట్లు చెబుతారు. ప్రతి సంవత్సరం వేలాది మంది యాత్రికులు పవిత్ర కైలాస పర్వత యాత్ర కోసం టిబెట్లోకి ప్రవేశిస్తారు. కానీ కొద్దిమంది మాత్రమే పవిత్ర శిఖరం ప్రదక్షిణను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. కొంతమంది శిఖరం అధిరోహించడానికి ప్రయత్నించినా సాధ్యపడలేదు. కైలాస పర్వతంపై ట్రెక్కింగ్ చేయడాన్ని హిందువులు తప్పుగా భావిస్తారు. ఎందుకంటే పర్వతం పవిత్రకు, అక్కడ నివసించే దైవశక్తికి భంగం కలుగుతోందని వారి నమ్మకం. మానస సరోవర్, రాక్షస తాల్ అనే రెండు అందమైన సరస్సులు ఉన్నాయి. మానస సరోవరం 14,950 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన మంచినీటి సరస్సుగా చెబుతారు. ఈ పర్వత యాత్ర నుంచి తిరిగి వచ్చిన తర్వాత మీ చేతిగోళ్లు, జుట్టు కొన్ని మిల్లీమీటర్లు పెరగడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. బౌద్ధులకు అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా ఈ ప్రాంతం పూజలను అందుకుంటోంది. కైలాస పర్వత శిఖరంపై కొలువైన డెమ్చోక్ బౌద్ధ మతస్థులు పూజిస్తూ ఉంటారు. దీనినే ధర్మపాలనగా పిలుస్తుంటారు. తమను నిర్వాణానికి చేర్చే పుణ్యధామంగా బౌద్ధ మతస్థులు ఈ క్షేత్రాన్ని బలంగా విశ్వసిస్తూ ఉంటారు. తొలి తీర్థాంకరులు ఇది ఇక్కడే నిర్వాణం పొందారని జైన మతస్థుల నమ్మిక. గురునానక్ ఇక్కడే ధ్యానం చేశారని కొందరు చెప్తుంటారు. ఇదిలా ఉంటే మహాదేవుడి నివాసంగా భక్తులు విశ్వసించే కైలాస పర్వతానికి భారత్ వైపు నుంచి ఒక మార్గాన్ని నిర్మిస్తున్నారు. సైన్యానికి చెందిన బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఈ డైమండ్ ప్రాజెక్టును నిర్మాణం చేపట్టింది. వాతావరణం అనుకూలిస్తే ఈ సెప్టెంబర్ నాటికి నిర్మాణం పూర్తవుతుందని, అప్పటి నుంచి భారత్ నుంచి భక్తులు, పర్యాటకులు పవిత్ర కైలాస పర్వతానికి వెళ్ళవచ్చని BRD chief engineer Vimal Goswami వెల్లడించారు. ఉత్తరాఖండ్లోని పితోర్గఢ్ జిల్లాలో ఉన్న నబీధాంగ్ KMVN hots నుంచి సుమారు 7 కిలోమీటర్ల దూరంలోని భారత చైనా సరిహద్దుల్లో ఉన్న లిపులేఖ్ పాస్ వరకు ఈ రోడ్డు నిర్మాణం ఉంటుంది. కఠినమైన భౌగోళిక వాతావరణ పరిస్థితుల మధ్య ఈ నిర్మాణం సాగుతోంది. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత రోడ్డు మార్గం పొడవునా కైలాస వ్యూ పాయింట్ను కూడా సిద్ధం చేయనున్నారు.
హైరాక్ ప్రాజెక్ట్స్ సంస్థకు అప్పగించింది. లిపులేఖ్ పాస్ ద్వారా గతంలో కైలాస మానస సరోవర్ యాత్ర ఉండేది. కోవిడ్ మహమ్మారి సమయంలో ఆ యాత్రను రద్దు చేశారు. ఆ తర్వాత మళ్ళీ పునరుద్ధరించలేదు. కైలాస పర్వతం సముద్ర మట్టానికి 6,638 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.